ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని? ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని? ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని? The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं।
आप लोग देखो।
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका हो नहीं, दोनों तरफ देख लो ना, क्या कर रहे हैं आप लोग? दोनों तरफ देख लो, एक साइड में नहीं है।
पैसा दिए ना, क्या पे?
हाँ, वो अधिकार किसका कुछ नहीं है।
ఏ election duty, election duty.
उसको देखा है, गड़बड़ क्या करता है? हमको भी हिंदी मालूम है। हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या ये नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा।
ఏ హత్తరు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. ఏ హత్తరు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. ఏ హత్తరు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి?